మరణించిన తరువాత ఆత్మ ఎవరిని వెతుకుతుంది? ఎవరిని చూడాలని అనుకుంటుంది? ఫ్రెండ్స్, గరుడ పురాణంకి అనుసారం మరణించిన తర్వాత ఆత్మ తిన్నగా తన ఇంటికి వస్తుంది. తన గది, తన ఉన్న పడుకున్న మంచం అన్నీ చూస్తుంది. తన పిల్లలు, తన తల్లిదండ్రులు అందరినీ వెతుకుతుంది. అది చూస్తుంది, తను లేకుండా తన కుటుంబ సభ్యులు ఎలా జీవిస్తున్నారు అని. తన బిడ్డ తలని నిమరాలని చూస్తుంది. తన తల్లిని కౌగలించుకోవాలని చూస్తుంది. కానీ తాకలేకపోతుంది. తన పిలుపును ఎవరూ వినలేకపోతారు. కానీ అక్కడే ఉండి అదే ఆలోచిస్తుంది, నేను లేకుండా వీళ్ళంతా ఏమైపోతారు అని బాధపడుతూ ఉంటుంది. ఆ మోహమే, ఆ ప్రేమే తన ఇంటి చుట్టూ చక్కర్లు కొట్టేలా చేస్తుంది. అప్పుడే యమదూతలు వచ్చి తమతో పాటు తీసుకుపోతారు. ఇక్కడి నుంచి ఆత్మ యొక్క ప్రయాణం మొదలవుతుంది. భగవాన్ హరి శ్రీ విష్ణు కోసం వీడియోని లైక్, షేర్ తప్పకుండా చేయండి. Thank you for watching.